నరసింహారావుపాలెం, చాట్రాయి మండలం. మా ఇంటి దగ్గరలో కొబ్బరి చెట్టు దగ్గర నిన్న పిడుగు పడింది. అకాల వర్షాల వల్ల ఇంట్లో మొత్తం కరెంటు సామాను గేమాను మొత్తం మీటర్లు గీటర్ మొత్తం పగిలిపోయినాయండి. టీవీ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, ఫ్యాన్లు పోయినాయి, 4 ఫ్యాన్లు.
ఇల్లు కూడా దెబ్బతింది.
ఇల్లు క్రాక్ ఇచ్చిందండి గోడంతా, గోడలు.
ఏం చేయమంటావు మరి?
కాబట్టి ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సహాయం చేయాలి అని మీడియా ద్వారా మీకు విన్నవించుకుంటున్నాం.
ప్రభుత్వం ఏదన్నా ఆర్థిక సాయం చేస్తారేమో మరి. ఈ మీడియా ద్వారా మీకు విన్నపించుకుంటున్నాం.
చాట్రాయి మండలం, మాది నరసింహరావుపాలెం. ఇవాళ ఈ పిడుగులు పడ్డప్పుడు చాట్రాయి ఇది నరసింహరావుపాలెం రజక బజార్లో అల్లరి చెన్నారావు ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు మీద పిడుగుపడి ఆ ఇంట్లో మీటరు ఇవన్నీ కాలిపోయినాయి. బోర్డు మొత్తం నష్టం జరిగింది. ఇల్లు కూడా పగుళ్ళు ఇచ్చింది. దానికి తగ్గట్టు ఈ రజక బజార్లో ఒక 20 ఇళ్లలో ఫ్యాన్లు ఫ్రిడ్జ్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అందుకని ప్రభుత్వం తరఫున ఏదన్నా ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
వస్తువు కాదు కాదు ఏమీ పనికిరావండి. ఇంట్లో వైరింగ్తో సహా ఇంటి గోడలతో సహా మొత్తం పగిలిపోయినాయండి. ఏమీ టీవీలతో సహా మోటార్లతో సహా తగలబడిపోయినాయి. ఒక్క ఫ్రిడ్జ్తో సహా ఏమీ పనికిరావండి. దరిదాపు ఒక 20 ఏళ్లలో ఈ టైపులో టీవీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లతో సహా డ్యామేజ్లు అయినాయండి.
నా పేరు తల్లాడి శ్రీనివాసరావు అండి. మాది నరసింహారావుపాలెం గ్రామం, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా. అయితే ఈరోజు మధ్యాహ్నం పడినటువంటి అకాల వర్షం వల్ల పిడుగుపాటుకి ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి అల్లడి చెన్నారావు అనే అతను ఇంటి దగ్గర పిడుగుపడి అతని ఇంట్లో వస్తువులు, ఇల్లు కూడా చాలా వరకు ఖరాబ్ అయిందండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఇళ్లలో కూడా కరెంట్ ప్రాబ్లం వచ్చిందండి. మామూలుగా టీవీలు కానీ ఇలాంటి వస్తువులు, ఫ్రిడ్జ్లు కానీ ఇవన్నీ డ్యామేజ్ అయినాయండి. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఈ మీడియా ద్వారా ప్రభుత్వం ఏదైనా వారికి సహాయం చేయాల్సిందిగా స్థానికులుగా మేము కోరుతున్నామండి.
విద్యా వెంకటేశ్వరరావు నేను నరసింహరావుపాలెం గ్రామంలో అల్లడి చెన్నారావు వర్షం పడినప్పుడు పిడుగుపడి ఇల్లు చాలా జార్లు ఇచ్చి మొత్తం మీటర్తో సుధా అన్నీ పేలి పడ్డాయండి. ఆర్థిక సహాయంగా గవర్నమెంట్ ఏమైనా మాకు స్పందించిద్దామని మీకు కోరుతున్నాం మీడియా ద్వారా.
మీడియా ద్వారా తెలుసు.